హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Manju's world. ఈరోజు అయితే sabudana Khichdi చేస్తున్నానండి. త్వరగా అయిపోతుంది. ఒక త్రీ అవర్స్ ముందర మనం సాబుదానా నానబెట్టేసుకుంటే Khichdi అయితే త్వరగా చేసుకోవచ్చండి. ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. మనం ఎప్పుడు రెగ్యులర్గా ఉప్మా తిని తిని బోర్ కొడితే ఒకసారి ఎప్పుడైనా ఇలా చేసుకొని తినచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫాస్టింగ్స్ చేసేటప్పుడు ఈ సాబుదానా కిచిడిని అయితే ఎక్కువ తీసుకుంటారండి. మనం ఫాస్టింగ్కి ఉప్మా బదులు ఇది కూడా తీసుకోవచ్చండి, sabudana Khichdi. ఇప్పుడైతే మనం డైరెక్ట్గా కుకింగ్లోకి వెళ్ళిపోదాము. ముందుగా బాణలు పెట్టేసుకొని పోపు వేసుకోవాలండి సాబుదానా కిచిడికి. మామూలుగా నార్మల్ జనరల్గా వేసినట్ల ఆవాలు, జీలకర్ర, లైట్గా మినపప్పు, కొద్దిగా పచ్చిశనగపప్పు వేసేసుకొని ఒకసారి ఇలా కలియబెట్టేసుకొని నెక్స్ట్ ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఒక వన్ ఆనియన్ తీసుకున్నాను. అవి ఆనియన్స్ వేగిరేలోపు మనం ఇలాగా పల్లీలు వేంపుకొని ఒక రెండు స్పూన్ల వరకు పల్లీలు తీసుకొని వేపుకొని పొడి కొట్టి పెట్టుకోవాలండి. ఇప్పుడైతే పల్లీలు గ్రైండ్ చేసుకున్నాము. ఈ ఉల్లిపాయలు వేగేలోపు ఇప్పుడైతే ఉల్లిపాయలు వేగిపోతున్నాయండి. ఒక చిల్లి ఒకటి కానీ రెండు కానీ కారానికి తగ్గట్టుగా చిల్లీ వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ వేగిపోయినాయండి. ఒక ఉర్లగడ్డ తీసుకొని ఉడకబెట్టేసుకొని కట్ చేసి వేసుకోవాలండి. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్తున్నాను కదా, ఒకటి కానీ రెండు కానీ మనము ఉర్లగడ్డలు వేసుకోవాలన్నప్పుడు ఇంట్లో మైక్రోవేవ్ ఉంటే కడిగేసి ఫోర్క్తో గుచ్చేసుకుంటే తొందరగా అయిపోతుందండి. మనం కుక్కర్లో వేసి ఉడకబెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇలాగ ఓవెన్లో ఒక పొటాటో తీసుకొని ఉడకబెట్టేసి పోపులో వేసుకోవాలండి. ఇది వేగుతానే కొంచెం పసుపు, టమోటో వేసేసుకున్నాము. టమోటో కూడా ఒక టమోటో తీసుకున్నానండి సాబుదానా కిచిడీకి. ఈ గ్లాసు సగ్గుబియ్యం తీసుకున్నానండి. ఒక గ్లాస్ సగ్గుబియ్యం తీసుకొని హాఫ్ నుంచి త్రీ ఫోర్త్ వాటర్ తీసుకొని ఒక బౌల్ కానీ ఏదైనా తీసుకొని వేసుకొని నానబెట్టేసుకోవాలండి. ఆ వాటర్కి కొద్దిగా వేసుకోవాలి. వాటర్ వేసుకుంటే ఇలాగ మనకి పొడి పొడిగా వస్తాయి. ఎక్కువ వేసుకుంటే ముద్ద ముద్దగా అవుతాయి. ఒక ఒక గ్లాస్ తీసుకుంటే ఒక హాఫ్ గ్లాస్ నుంచి త్రీ ఫోర్త్ గ్లాస్ వాటర్ వేసి నానబెట్టేసుకోండి. ఒక మూడు గంటలు లేదా రెండు గంటల ముందర సగ్గుబియ్యము నానిపోతాయి. లావుటివి అయితే బాగుంటాయి, సన్నవి అయితే మనకి మెత్తగా అయిపోతుంది Khichdi. ఇప్పుడైతే ఉల్లిపాయలు, ఆనియన్స్ అన్నీ వేగిపోతున్నాయి.
ఇప్పుడు అవన్నీ వేగిపోయినాయి కదండి, కొంచెం కారం వేసుకుందాము. లైట్గా వేసుకో, కావాలంటే వేసుకోవచ్చు, లే వద్దనుకుంటే వద్దు. ఇలా కలిపేసుకొని తొందరగా అయిపోతుందండి sabudana Khichdi. మనం సగ్గుబియ్యం ఒకటి నానబెట్టుకుంటే చాలు ఒక త్రీ అవర్స్ ముందర. ఇప్పుడు వచ్చేసి మనం సగ్గుబియ్యం వేస్తున్నామండి, నానబెట్టుకున్న సగ్గుబియ్యము. కొద్దిగా వాటర్ వేసుకుంటే మనకి పొడి పొడిగా ఉంటుంది. నేను కొద్దిగా వేసినాను. నెక్స్ట్ వచ్చేసి పల్లీ పొడి వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల పల్లీలు వేంపుకొని కచ్చా పచ్చాగా కొట్టుకొని, ఇందాక చూపించినాను కదండి, ఇలా కచ్చా పచ్చా కొట్టుకొని వేసేసుకుంటే పల్లీ పొడి వేస్తేనే ఇది టేస్ట్ అండి సాబుదానా కిచడీకి, లేదంటే సాబుదానా ఉప్మా మన ఇష్టం. ఇలా కలుపుకొని ఉప్పు వేసుకోవాలండి లాస్ట్లో. నాన్ స్టిక్ది అయితే మనకి అడుగు అంటుకోకుండా ఉంటుంది. ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నాను. వేసి ఇప్పుడు కలియబెట్టేసుకుందామని అంతే. కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. త్వరగా అయిపోతుంది. మనం ఫాస్టింగ్ ఉన్నప్పుడు ఇది కూడా చేసుకొని తినచ్చండి. ఉప్మా ఎక్కువ చాలా మంది ఇదే చేసుకుంటారు ఫాస్టింగ్ ఉన్నప్పుడు. sabudana Khichdi ఇప్పుడైతే అయిపోయిందండి. కొత్తిమీర వేసుకొని స్టవ్ కట్టేద్దాము. ఇలాగా కొత్తిమీర వేసేసుకొని టేస్ట్ చేయడం అండి. కావాలంటే లెమన్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూన్ లెమన్ వేసుకుంటున్నాను, టేస్ట్ బాగుంటుందని. కొంచెం మనకి ఉప్మా లాగా కిచిడి లాగా టేస్ట్ బాగుంటుందని ఇలా కలియబెట్టేసుకొని టేస్ట్ చేయడం అండి. తొందరగా అయిపోతుంది sabudana Khichdi. ఇప్పుడైతే టేస్ట్ చేద్దాము. ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నానండి sabudana Khichdi లేదా సాబుదానా ఉప్మా. సూపర్గా ఉందండి అసలు. మనం నార్మల్ ఉప్మాల కంటే ఇలాగ సాబుదానాతో ఉప్మా చేయండి, లేకుంటే Khichdi అంటారు, ఉప్మా అంటారు, చాలా టేస్ట్ ఉందండి. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. రెగ్యులర్గా ఉప్మాలు తిని బోర్ కొట్టింది అంటే ఒకసారి ఇలా ట్రై చేయండి సాబుదానాతో. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.